హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఐఆర్కు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఏపీ ఉద్యోగులకి 30% ఐఆర్ దసరా కానుకగా అయితే సిద్ధం చేస్తోందండి ప్రభుత్వం అయితే. ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించి ఎంత ఆర్థిక భారం పడుతుంది, అదేవిధంగా ఎప్పటి నుంచి అమలు చేయాలని ఆర్థిక శాఖను కూడా ఆదేశించడం అయితే జరిగింది. ఎంత ఆర్థిక భారం పడుతుందని చెప్పి ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తోందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే ఐఆర్ సంవత్సరం పాటు ఆలస్యం కావడం, ఈ నేపథ్యంలోనే పిఆర్సీ ఆలస్యం కావడం, ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా వారికి ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందంటే అంటే ఇప్పుడు చర్చలు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఐఆర్కి సంబంధించి ఎప్పుడు సర్క్యులర్ జారీ చేయాలి, అదేవిధంగా ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చర్చలు అయితే జరుగుతున్నాయండి. అయితే దీనికి సంబంధించి ప్రకటన అయితే ఈ నెలాఖరులో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘ నేతలతో అయితే సీఎం స్వయంగా అయితే చర్చించిన తర్వాత ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతుందండి. అయితే ఉద్యోగులు 30% అయితే కోరుకుంటున్నారు. ప్రభుత్వం ఎంత శాతం అనేది నేరుగా చంద్రబాబు గారే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత ఐఆర్ ప్రకటన అయితే ఈ నెలాఖరులో అయితే ఉండబోతుందండి. మనకి ఈ ఐఆర్కి సంబంధించిన అమౌంట్ అయితే ఖచ్చితంగా అక్టోబర్లో దసరా కానుకగా అయితే రాబోతున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే ఈ నెలాఖరులో వస్తుందన్న సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే ఈ ఛానల్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ఎంప్లాయీస్కి సంబంధించి, పెన్షనర్స్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్లన్నీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. Thank you for watching.